హలో అందరికీ, ఈరోజు మూన్ బిస్కెట్లు చేసాము. అంటే చందమామ బిస్కెట్లు. చిన్నపిల్లలకి ఇవి ఈవినింగ్ టైం చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మూన్ బిస్కెట్లు అనేది చాలా టేస్టీగా కూడా బాగుంటాయి. ఎలా చేయాలో ఈ వీడియో చూద్దాం. ఈ వీడియో చూసే ముందర నా ఛానల్ చిన్న సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ కానీ మిక్సీ బౌల్లోనే రెండు స్పూన్లు పంచదార తీసుకోవాలి. నేను షుగర్ తక్కువగానే వేసుకుంటున్నాను. మీరు షుగర్ బిస్కెట్కి ఎక్కువ కావాలంటే ఎక్కువగానే వేసుకోవచ్చు, కానీ నేను తక్కువ వేసుకోను, రెండు స్పూన్లు. అది మిక్సీ పట్టుకొని షుగర్ వేరే బౌల్లోనే జల్లించుకొని షుగర్ని షుగర్ పౌడర్ని జల్లించుకోవాలి. లేకపోతే అందులోన పంచదార సగము మిక్సీ అవ్వదు కదండి, అందుకని జల్లించుకోవాలి. రెండు కప్పులు గీ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. అది క్రీమ్ టైప్లో రావాలి. అలా మిక్స్ చేస్తూ టూ మినిట్స్ వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. అప్పుడు గ్లాసు గోధుమ పిండి తీసుకోయాను, అది జల్లించుకొని తీసుకోయాను. మీరు కూడా జల్లించుకోండి. అలా జల్లించుకున్న తర్వాత అందులో ఎంత నెయ్యి పడితే అంత నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. అక్కడ పాలు గట్రా యూజ్ చేసుకోకండి, పాలు వేస్తే బిస్కెట్లు అనేవి విరిగిపోతాయి. వాటర్ కూడా యూజ్ చేయకూడదు. కొంచెం సాల్ట్, సోడా గుండా వేసుకోవాలి. బాగా ఇలా చెదిగినట్టుగా రావాలి ముద్ద అనేది. బిస్కెట్లు అప్పుడే బాగా వస్తాయి. మీ ఇంట్లో ఏదైనా ప్లేట్ కానీ, ఇది చపాతీ పామిన కర్ర కానీ ఏదైనా ఉంటే దాంట్లోనే పెట్టుకొని స్క్వేర్ టేప్లోన చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మీ ఇంట్లో గ్లాస్ అయినా కూరగిన్నె ఏదైనా సూదిగా ఉన్నది ఇలాగా ఇలా మూన్ బిస్కెట్ల షేప్లో చేసుకోవాలి. చాలా బాగా వస్తాయి. స్లోగా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోన నెయ్యి వేసుకొని ఆయిల్ అప్లై చేసుకుంటూ మూన్ బిస్కెట్లు అనేవి అందులోన పెట్టుకోవాలి. నా ఆయిల్ అప్లై చేసుకొని, నెయ్యి అయినా ఆయిల్ అయినా పర్వాలేదు, నేనైతే నెయ్యి వేసుకొని అప్లై చేసుకోను. ఇలా పెట్టిన తర్వాత ఒక దళసరిది ఏదైనా పెనం పెట్టుకొని అందులో ఇలాంటి స్టాండ్ పెట్టుకొని బాగా పది నిమిషాల వరకు హీట్ అయిన తర్వాత ఆ ప్లేట్లో ఉన్న మూన్ బిస్కెట్లు అనేవి అందులోన హీట్ అయిన తర్వాత అందులో పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ లేదా థర్టీ మినిట్స్ వరకు మీడియం సిమ్లోని పెట్టుకొని చేసుకోవాలి. మీడియంలోనే ఉంచుకుని హైలో పెట్టుకోకండి. థర్టీ మినిట్స్ తర్వాత తీసి చూసాను చూడండి, ఎంత బాగా వచ్చాయో మూన్ బిస్కెట్లు అనేవి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎవరైనా మీ ఇంటికి చుట్టాలైన బంధువులైనా వస్తారు కదా, అప్పుడు ఈవినింగ్ టైం టీ టైంలోన టీ కానీ కాఫీ కానీ చేసినప్పుడు ఇలాంటి బిస్కెట్లు వాళ్ళ ముందర పెట్టండి, చాలా ఇష్టంగా కూడా తింటారు. తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. చాలా చాలా బాగుంటాయి biscuits అనేవి. చిన్న లైక్ చేసి షేర్ చేయండి. బాయ్ అందరికీ.